All India Bahujan Samaj party రాష్ట్ర ఉపాధ్యక్షులు సి.శ్రీరాములు గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ. నమస్కారం అండి.
నమస్తే.
ఇన్ని రాజకీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి కదా, ఏఐబిఎస్పిలోకి రావడానికి కారణం ఏంటి సార్?
ముందుగా ఛానల్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మంచి ప్రశ్న వేశారు. ముఖ్యంగా నా పేరు శ్రీరాములు. నేను గత ముప్పై సంవత్సరాలుగా రాయలసీమ ప్రజారక్షణ సమితి ఏర్పాటు చేసి ప్రజా ఉద్యమాలతో కొనసాగిస్తూ వస్తున్నాము, ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా. అయితే మాకు అన్ని రాజకీయ పార్టీల్లో ఉండే ప్రముఖులందరితో కూడా మంచి సంబంధాలు ఉన్నప్పటికీ మేము రెండు వేల నాలుగు నుంచి కూడా మాకు చాలా ఒత్తిళ్లు కూడా రావడం జరిగింది పార్టీలోకి చేరమని. అయితే మేము అప్పటి నుంచి అన్వేషిస్తూ వస్తున్నాం. రెండు వేల నాలుగు నుంచి మేము తీసుకుంటే ఈ రాష్ట్రంలో బహుజనులకు సరైన గుర్తింపు ఏ రాజకీయ పార్టీ ఇస్తుందని చెప్పి మేము ఆలోచించాం. అప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మేము అన్ని చూస్తూ వచ్చాం. మొన్న మేము ఈ All India Bahujan Samaj Party కొత్తగా పురుడబోసుకున్నది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ ఈ రాష్ట్రాలలో బహుజనుల హక్కుల కోసం, బహుజనుల సమస్యల కోసం నిరంతరంగా పోరాటాలు చేయాలని, బహుజనులకే రాజ్యాధికారం అంతిమ లక్ష్యంగా పనిచేయాలని All India Bahujan Samaj Party రావడం జరిగింది. మరి ఇన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి కదా, దాంట్లోకి ఎందుకు పోవాల్సి వచ్చింది అని చెప్పి మీరు అడిగినప్పటికీ మేము ఒక్కటే ఆలోచించాం. All India Bahujan Samaj Party ముఖ్యంగా రావడానికి మరి పంతొమ్మిది వందల అరవై నుంచి కాన్షీరామయ్య గారు పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. మరి ముప్పై సంవత్సరాల పోరాటాల ఫలితంగా అక్కడ ఉత్తరప్రదేశ్లో మాయావతిని ముఖ్యమంత్రిగా నాలుగు సార్లు చేయడం జరిగింది కాన్షీరామయ్య గారు. మరి అలాంటి ఉద్యమాలు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎందుకు జరగకూడదు అనేది మా ఒక్క అభిప్రాయం.
కాబట్టి ఇది All India Bahujan Samaj Party అనేది బహుజనుల పక్షాన నిలబడుతుంది, బహుజనులకు జరుగుతున్న అన్యాయాల పైన ప్రశ్నిస్తుంది. మరి ఈరోజు ఒకసారి మీకు కొన్ని అంశాలు మాత్రమే ఈ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల చరిత్ర అంతా వెనక్కి తిరిగి చూస్తే రెండు సామాజిక వర్గాలు మాత్రమే ఇక్కడ రాజకీయంగా బలపడుతూ వస్తున్నారు. ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ అన్ని కంపెనీలు కూడా ఆ రెండు సామాజిక వర్గాలు వశం చేసుకుంటూ వస్తున్నాయి. మరి బహుజనులు ఎక్కడున్నారు ఈరోజు? కేవలం ఆ రాజకీయ పార్టీల్లో ఎక్కడే కానీ నోరెత్తే అవకాశం లేకుండా అక్కడ అణిగి మణిగి ఉండాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఆ రాజకీయ పార్టీలు అగ్రకుల నాయకత్వము ఊహిస్తున్నాయి కాబట్టి. మరి అలాంటి పార్టీలోకి మాలాంటి వాళ్ళు వెళ్ళినప్పటికీ వెళ్ళినా అక్కడ ఏమీ మార్పు రాదని చెప్పి మాలాంటి వాళ్ళందరూ కూడా మేధావులు, చాలామంది ప్రజా సంఘ నాయకులు, కుల సంఘాలు, మరి ఎంతో మంది ఈరోజు ఆలోచించే దశగా చూస్తున్నాం. కాబట్టి ఈ రాష్ట్రంలో బహుజనులకు రాజ్యాధికారము రావాలి, ఈ రాష్ట్రంలో పేదరికము నిర్మూలము పోవాలి, ఈ రాష్ట్రంలో అంటరానితనము పూర్తిగా నశించాలి, ఈ రాష్ట్రంలో అన్ని రంగాలలో అన్ని సామాజిక వర్గాల ప్రజలు కూడా అభివృద్ధి చెందాలి. మరి ఆ దశగా కాన్షీరామయ్య ఆలోచన విధానాన్ని మేము తీసుకున్నాము. మరి ఆయన ముప్పై సంవత్సరాల చరిత్రలో అంత పెద్ద ఉత్తరప్రదేశ్లో విజయం సాధించాడు. మరి ఇప్పుడు దాంట్లో ఉండే లోపాలను కూడా మేము గుర్తించినాము, దాంట్లో ఉండే ఆటపోట్లను కూడా మేము గుర్తించినాము. ఇప్పుడు అటువంటి అవకాశాలు రాకుండా All India Bahujan Samaj Party నాయకత్వము ముందుకు తీసుకెళ్తుంది. ఈ All India Bahujan Samaj Party ముఖ్య ఉద్దేశం ఏమంటే వడ్డర్లకు ఈ రాష్ట్రంలో ఎన్ని సీట్లు ఇచ్చారని మేము అడుగుతున్నాం. మరి ఈ వడ్డర్ల సంఖ్యాబలం ఎంతుంది? దాదాపు పదమూడు లక్షల నుంచి పద్నాలుగు లక్షల మంది వడ్డర్లు ఉన్నట్లుగా మన జగన్మోహన్ రెడ్డి తీసిన లెక్కల్లో చూశాం. మరి అదేవిధంగా రజకులకి ఎన్ని సీట్లు ఇచ్చారు ఈ రాష్ట్రంలో? ఒక్క సీట్ అయినా ఇచ్చారా? మరి వడ్డర్లకు ఒక్క సీట్ ఇవ్వలేదు, రజకులకు ఒక్క సీట్ ఇవ్వలేదు, కమ్మరి కుమ్మరికి ఒక్క సీటు లేదు. మరి ఇలాంటి కులాలు రాజకీయంగా దాదాపు వంద కులాలు చట్టసభలోకి వెళ్లకుండా ఉన్నాయి. ఈ రోజు ఇక్కడ ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలో చూస్తే కేవలం ఒక పది పన్నెండు కులాలకి మీరు నామకరంగా పదవులు ఇస్తున్నారు. మీరు ఆ పార్టీలో చేర్చుకొని వాళ్ళకి స్వతంత్రం లేకుండా మీరు పాలన చేస్తున్నారు. కాబట్టి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ అనేది అన్ని సామాజిక వర్గాలకి నాయకత్వం ఇస్తుంది, అన్ని కులాలకి ప్రోత్సహిస్తుంది. అన్ని కులాలని కలుపుకొని రాబోయే రోజుల్లో మరో ఒక ఇరవై సంవత్సరాలు ఈ ఉద్యమాలు కొనసాగిస్తాయి. ఆంధ్రప్రదేశ్లోను, తెలంగాణలోను, పక్క రాష్ట్రాల్లో కూడా, దక్షిణ భారతదేశం అంతా కూడా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ పూర్తిగా నిర్మాణము ముందుకెళ్తుంది. ఆ దశగా మేము కూడా ఆంధ్రప్రదేశ్లో దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో పురుడు పోసుకొని కేవలం ఇంకా ఒక ఆరు నెలలు మాత్రమే ప్రజా ఉద్యమాలు ఇంకా కొనసాగలేదు. ఇప్పుడు సాప కింద నీరులా మేము చాలా కమిటీలు వేస్తూ వస్తున్నాం. మరి ఆ విధంగా మా ప్రయాణం కొనసాగిస్తున్నది.
సార్, ఆంధ్రప్రదేశ్లో అన్ని సామాజిక వర్గాలకు రాజకీయంగా న్యాయం జరుగుతోంది కదా, మరి మీరెందుకు ఆ విధంగా క్వశ్చన్ వేస్తున్నారు?
మేము ఇప్పుడే చెప్పాం కదా, ఎన్ని కులాలకి ఇచ్చారు మీరు? కేవలం బోయలకి ఒకటో రెండో ఇస్తున్నారు, కురువలకి ఒకటో రెండో మూడో ఇస్తున్నారు, మిగతా వాళ్ళకి ఎక్కడ ఇస్తున్నారు మీరు? ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాలు లిస్టు తీయండి. ఇరవై ఆరు జిల్లాల్లో ప్రతి జిల్లాలోనూ మీరు కొన్ని కులాలకు ఎందుకు రాజకీయంగా హక్కు కల్పించకూడదు? మీరు ఎందుకు ఎమ్మెల్యేలుగా పోటీ చేసే అవకాశం కల్పించలేదు? కాబట్టి ఇవన్నిటినీ మేము గుర్తించాము. కాబట్టి మేము నష్టపోతున్న రాజకీయ నష్టపోతున్న రాజకీయంగా అన్ని కులాలని కలుపుకొని ఒక వేదిక పైకి తీసుకొస్తున్నాం. మేము బహుజనాలంతా కలిసి తొంభై రెండు శాతం ఉన్నాం ఈరోజు రాజకీయంగా. మరి ఇంత జనాభా ఉన్న జనాలనికి మీరు ఎక్కడ న్యాయం చేస్తున్నారో మీరు చెప్పాలి. ఎందుకంటే మేము ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల చరిత్రలో చూసినప్పుడు ఈ కులాలన్నీ ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి. కేవలం నాలుగైదు కులాలు మాత్రమే చట్టసభలు లేకపోతున్నాయి. కాబట్టి ఇది తప్పు అని చెప్పి మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఇప్పుడున్న రాజకీయ పార్టీలకు కూడా మేము ఒకే హెచ్చరిక చేస్తున్నాం. మీ పార్టీ విధానాలు మార్చుకుంటారో లేదా మీరు అట్లే కొనసాగుతారో తెలియదు, కానీ ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ మాత్రము ఒక కొత్త పంతాలో అన్ని సామాజిక వర్గాలని కలుపుకొని ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ, మరి అదే విధంగా ఎన్నో సమస్యల పైన పోరాటాలు చేయించేదానికే మేము ముందుకు వస్తున్నాం.
ఇప్పుడున్న రాజకీయ పార్టీలు నాటి నుండి నేటి వరకు అవినీతిలో కూరుకుపోయాయని, దీని వెనుక మీ అభిప్రాయం?
మంచి ప్రశ్న ఇది కూడా. ఈరోజు మీరు చూడండి, తొంభై ఏడు నుంచి తీసుకోండి, అంత ముందు వద్దు. తొంభై ఏడులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన నుంచి ఎంత అవినీతి జరుపుకుంటూ వస్తుందో చూడండి. రెండు వేల నాలుగుకి వచ్చేసరికి దాదాపు అరవై శాతం అవినీతి కూరుకుపోయింది. మళ్ళా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఎంత ఏ సామాజిక వర్గాలు బలపడినాయో చూడండి. మరి అదేవిధంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మూడోసారి ముఖ్యమంత్రి అయ్యాడు. మరి మూడోసారి ముఖ్యమంత్రి అయినాక కూడా ఎన్ని సామాజిక వర్గాలకి ప్రాధాన్యత ఇచ్చారో చూడండి, ఎన్ని కులాలు చట్టసభలు అయిపోయినాయో చూడండి. మరి ఎవరు అవినీతి చేస్తున్నారు? మా బీసీలు ఏమైనా అవినీతి చేస్తున్నారా? మా ఎస్సీలు ఏమైనా అవినీతి చేస్తున్నారా? మా మిగిలిన వెనుకబడిన బహుజనులు ఎవరైనా చేస్తున్నారా? అవినీతిలో కూరుకుపోతుండేదంతా ఈరోజు రెండే రెండు కులాలు రాజకీయ అడ్డం పెట్టుకొని మరి ఎంత అవినీతి జరుగుతుందంటే ఇసుకలో దందా, మైనస్లో దందా, మరి అవినీతి అంతా మొత్తం రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ఎన్ని రకాల అవినీతి జరుగుతుందంటే వేల కోట్లు సంపాదించుకుంటున్నారు ఈరోజు. వారంతా ఈరోజు ఎక్కడ పోతున్నారు? రెండు వేల పంతొమ్మిది వరకు చూడండి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూడండి. ఈరోజు ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు జైలు పాలవుతున్నారు, ఎంతమంది ఈరోజు కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది, ఎంతమంది మీద కేసులు ఇరుక్కుంటున్నారు. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో చూస్తే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూడా ఇప్పుడు టీడీపీ పాలన మనం చూస్తున్నాం. మరి వైఎస్ఆర్ పార్టీలో ఎన్ని ఎంతమంది అక్రమంగా సంపాదన చేయించారు, ఎంతమంది మీద కేసులు బుక్ అవుతున్నాయి, ఎంతమంది ఈరోజు జైలు పాలవుతున్నారు. మరి వీళ్ళందరూ చిట్టా చూస్తుంటే ఈ రాష్ట్రంలో బహుజనులంతా గుడ్డలు పెట్టి చూస్తున్నారు. అరే రాజకీయంగా పోతే ఇంత అవినీతి జరుగుతుందా, ఇంత సంపాదిస్తా అన్నారా, ఇంత దోపిడీ జరుగుతుందా, మేము ఇంత మమ్మల్ని అణగదక్కుతున్నారా అని చెప్పి ఈరోజు బటాబయలు అవుతుంది. మరి అదే విధంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి మీద ఈ రోజు ఎన్ని కేసులు చుట్టుకుంటున్నాయో చూడండి. మరి అదే దానికి చిన్న ఉదాహరణ చెప్తున్నాం. రెండు వేల పదకొండు నుంచి ఆయన మీద అన్ని కేసులు ఉన్నాయి కదా, ఒక్క రోజైనా ఆయన కోర్టుకు వెళ్ళాడా? మరి ఎందుకు అరెస్ట్ చేయలేదు? మరి కోర్టులు చట్టాలు కూడా ఈ ఉన్నతమైన వర్గాలకే న్యాయం చేస్తుండ అని చెప్పి ప్రజల్లో ఈ రోజు ఎంతో ఆందోళన చెందుతున్నారు. కాబట్టి ఇవన్నిటికీ మార్పు రావడానికి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ప్రజల్లో చైతన్యం తీసుకురావడమే మా ఉద్దేశము.
సార్, రాష్ట్రాభివృద్ధి జరుగుతోందని చెప్పేసి ఒక నాయకుడు, ఉచిత పథకాలంటూ ఒక నాయకుడు బయలుదేరారు. దీని మీద మీ అభిప్రాయం?
రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంటే మాకు మళ్ళా పార్టీ ఎందుకు ఈ రాష్ట్రంలోనూ? ఈ రాష్ట్రం అభివృద్ధి జరగలేదు. అభివృద్ధి జరుగుతుంది ఎవరికి జరుగుతుంది? రెండు సామాజిక వర్గాలకు మాత్రమే వందల కోట్ల నుంచి వేల కోట్లు సంపాదిస్తున్నారు. మరి మిగిలిన సామాజిక వర్గాలు ఎక్కడైనా చూపించండి. అది జరగలేదనేదే కదా ఈరోజు ఇన్ని రాజకీయ పార్టీలు పుట్టుకొస్తున్నాయి. కాబట్టి మా బహుజన హక్కుల కోసము, మా బహుజనుల ఐక్య ఐకమత్యం కోసము ఎన్ని రాజకీయ పార్టీలైనా రావాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇవన్నీ కూడా లక్ష్యం ఒకటే, బహుజనులకు రాజ్యాధికారం కావాలి, బహుజనులకు అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలి, వెనుకబడిన సామాజిక వర్గాలు కూడా అందరూ ఐక్యంగా కలిసి రావాలి. కాబట్టి ఎన్నికలు వచ్చినప్పుడు మా ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా పర్వాలేదు, మేమంతా అవసరమైతే ఒక వేదిక మీద కలవబోతాం. ఈరోజు బీసీలు కూడా పార్టీలు పెట్టుకుంటూ వస్తున్నారు, ఎస్సీలు పార్టీలు పెట్టుకుంటూ వస్తున్నారు. ఎన్నైనా రాని ఈ రాష్ట్రాల్లో అన్ని కూడా రావాలి. కుల సంఘాలను పక్కన పెట్టుకోవాలి, మరి ప్రజా సంఘాలు కూడా పక్కకు తొలగిపోవాలి. రాజకీయంగా డైరెక్ట్ గా రాజకీయాల్లోనే రావాలని చెప్పి మేము అన్ని అన్ని రాజకీయ పార్టీలను కూడా కోరుకుంటున్నాము. మరిన్ని రాజకీయ పార్టీలు రావాలనేది కూడా మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాము.
చిన్న చిన్న పార్టీలన్నీ కొత్త కొత్తగా వస్తున్నాయి కదా, ఇవన్నీ ఏకమైతాయా?
ఇది మంచి ప్రశ్నే. ఎవరు రాజకీయ పార్టీ పెట్టినా నిరంతరంగా ప్రజల్లోకి వెళ్ళగలగాలి. ఎవరైతే ప్రజల్లోకి వెళ్ళగలుగుతారో, గ్రామ స్థాయికి ఏ రాజకీయ పార్టీ అయితే వెళ్ళగలుగుతాదో ఆ రాజకీయ పార్టీని ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తారు. అందులో భాగంగానే ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. కాబట్టి ఇప్పుడున్న రాజకీయ పార్టీల్లో కొన్ని రాజకీయ పార్టీలు ఎవరైనా కానీ బహుజనుల హక్కుల కోసం, బహుజనుల ఐక్యత కోసం ఏ రాజకీయ పార్టీ పెట్టినా కూడా బీసీల్లో కానీ, ఎస్సీల్లో కానీ, ముస్లిమ్స్లో కానీ ఇవన్నీ కూడా కలవాలి. ఇవన్నీ కలిసి పనిచేస్తాయి. రాబోయే రోజుల్లో ఒక కూటమిగా కూడా ఏర్పడే అవకాశం వస్తే ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ మా పెద్దలు కూడా ఆలోచిస్తారు. అప్పుడు మా పార్టీ కూడా మెజార్టీ ప్రకారంగా కలిసి పనిచేసే అవకాశం వస్తే కలిసి కలిసి పనిచేస్తుందని మేము అనుకుంటున్నాము. తప్పనిసరిగా అన్ని రాజకీయ పార్టీలు కూడా బహుజనుల హక్కుల కోసము, బహుజనుల నాయకత్వం కోసము, బహుజనుల వెనకబాటు కోసము, బహుజనుల రాజకీయంగా వెదగదల కోసము ఏ పార్టీ అయితే పనిచేస్తుందో ఆ పార్టీని మేము కూడా పూర్తిగా స్వాగతిస్తాం. మేము కూడా ఆ దశగా పనిచేస్తాం. రాబోయే రోజుల్లో ఏ పార్టీ అయినా ఇప్పుడున్న జరుగుతున్న దోపిడీ పార్టీలకు వ్యతిరేకంగా ఎవరు వచ్చినా కూడా కలిసి పనిచేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, నా పేరు సి శ్రీరాములు గారు.